ఏప్రిల్ ఎనిమిది తొలి సూర్యగ్రహణం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ తప్పులు అసలు చేయకండి. అందరికీ నమస్కారం. వీడియో చూసేవాళ్ళు ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం త్వరలో రాబోతోంది. సోమవారం ఏప్రిల్ ఎనిమిదిన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. సూర్యగ్రహణం ఎల్లప్పుడూ అమావాస్య రోజునే సంభవిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మొదటి గ్రహణం ఆ రోజు చైత్ర అమావాస్య. ఏప్రిల్ ఎనిమిదిన గ్రహణ సమయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి ఒక ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు. ఈ గ్రహణం మొత్తం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల పాటు ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదిన సోమవారం నాడు సంభవించబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహణానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాది ఏ తొలి సూర్యగ్రహణం? జ్యోతిష్య మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణానికి ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహణం కనిపిస్తే దేవాలయాలు మూసివేసి పూజలు నిలిపివేస్తారు. దీని కాలంగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లోకానికి వెలుగునిచ్చే సూర్యుడిని రాహు మింగేస్తాడు. సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కేవలం అమావాస్య సమయంలో మాత్రమే ఏర్పడుతుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణం రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే వాటి గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏప్రిల్ ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటలకు గ్రహణం ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళలపై ఉంటుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ సమయంలో గర్భిణీలు ఖచ్చితంగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎక్కడికైనా వెళ్ళడానికి ముందే ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఏ పనులు చేయకండి. ముఖ్యంగా గ్రహణ సమయంలో ఆహారం మాత్రం ఉండకూడదు. గ్రహణం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకూడదు. ఇలా చేయడం వల్ల మనిషి జీర్ణశక్తి బలహీనపడుతుంది అని చెప్పారు. దీని కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. గ్రహణ కాలంలో పదునైన వస్తువులను తాకకండి. అలాగే దేవుని విగ్రహాలు తాకరాదు. గ్రహణ సమయంలో చెట్లను కూడా తాకరాదు. జ్యోతిష్యం ప్రకారం గ్రహణ సమయంలో పూజలు చేయకూడదు. ఇల్లు చే ఇల్లు క్లీన్ చేసుకొని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. ఇంటి ముందు ముగ్గులు మాత్రం వేయకూడదు. గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదట. గ్రహణ సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాలతో తులసి ఆకులను లేదా గరుకను వేయాలి. ఇలా గ్రహణ సమయంలో ఆహారం కలుషితం కాకుండా ఉంటాయి.
గ్రహణ సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించడం మానుకోవాలి. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకూడదు. గ్రహణం సమయంలో ఇంట్లో ఎవరితోనూ గొడవ పడకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో కుటుంబ సభ్యులతో వివాదాలు పడితే పూర్వీకులు ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉండదు. అలాగే ఆ టైంలో బట్టలు కూడా ఉతకకూడదు. గ్రహణ సమయంలో కోపానికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరిపైనైనా కోపం తెచ్చుకుంటే రాబోయే పదిహేను రోజులు మీకు ఇబ్బంది కలుగుతుంది. గ్రహణ సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ సమయంలో శారీరక సంబంధం నుండి పుట్టిన బిడ్డకు జీవితాంతం అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు గ్రహణం తర్వాత మీ ఇంట్లోకి పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో సూర్య భగవాన్ని ధ్యానిస్తే సూర్యుని విశేషాలు అనుగ్రహం వల్ల మీకు రాజయోగం వరిస్తుంది. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మధ్య మాంసం వంటి ఆహార పదార్థాల జోలికి వెళ్ళకూడదు. గ్రహణం రోజున ఆరు కొబ్బరికాయలు తీసుకొని వాటిపై ఉండే జుట్టును తీసి ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. సూర్యగ్రహణం రోజున వెంటనే ముందుగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. గ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లోని ప్రతి చోట పసుపు నీళ్ళను చల్లడం మంచిది. గ్రహణం ముగిసిన వెంటనే ముందుగా ఇంట్లో ఉన్న తులసి మొక్క పైన గంగాజలం చల్లి శుద్ధి చెయ్యాలి. అలాగే పూర్తయిన వెంటనే మీ పూజ గదిలో గంగాజలం చల్లుకొని దేవుని పటాల్ని శుభ్రం చెయ్యాలి. ఇలా గ్రహణ ప్రభావం వల్ల ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. చాలామంది ముందు గుమ్మడికాయలు, దిష్టి యంత్రాలు కట్టుకుంటారు. అయితే గ్రహణం పూర్తయిన తర్వాత మన ఇంటి కట్టిన గుమ్మడికాయలు శక్తిని కోల్పోతుంది. కాబట్టి గ్రహణం అయిపోగానే కొత్త గుమ్మడికాయలు కట్టుకోవాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత దాన ధర్మాలు చేయడం వల్ల చాలా పుణ్య ఫలితం దక్కుతుంది. రాగి పాత్రలు, గోధుమలు, శనగలు, ఉప్పు తదితర వాటిని దానం చేస్తే మంచిది. పంచదారను దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. గ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఆవులకు పచ్చిగడ్డిని వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ఈ ఏడాది వచ్చే తొలి సూర్యగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి ఇబ్బందులు పెరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. వృశ్చిక రాశి, తులారాశి మరియు వృషభ రాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం వల్ల అశుభంగా పరిగణించబడుతుంది. ఈ రాసుల వారికి గ్రహణ సమయం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం చేసే ప్రతి చోట ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయినా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మానసిక ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఖర్చులు కూడా పెరిగిపోతాయి. వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండండి. మొదటి సూర్యగ్రహణం మీనరాశిలో ఏర్పడుతుంది. అయితే ఈ ఏడాది తొలి సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. కానీ ఈ సూర్యగ్రహణం మొత్తం పన్నెండు రాశుల మీద ప్రభావం చూపుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.